త్వరలో జరగనున్న సాధారణ ఎన్నికల్లో శెట్టిబలిజ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించని రాజకీయ పార్టీలకు తగిన గుణపాఠం తప్పదని శెట్టిబలిజ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు చొల్లంగి వేణుగోపాల్ పేర్కొన్నారు. కాకినాడలో స్థానిక రామారావుపేటలో గల శెట్టిబలిజ సంఘ భవనంలో శెట్టిబలి సామాజిక వర్గీయుల ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వేణుగోపాల్ మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలు బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
పాంచేరు, నాగార్జున సాగర్, హైదరాబాద్, ఎల్బీ నగర్, కుతుబుల్లాపూర్, శేర్లింగంపల్లి, మల్కాజ్గిరి, కూకట్పల్లి, ఇదే రకంగా మేడ్చల్ అనేక నియోజకవర్గాల్లో మేము చాలా భారీ సంఖ్యలో ఉన్నాం. ఈ ఎఫెక్ట్ ఈ రాష్ట్రమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా మీ పార్టీల మీద పడుతుందని చెప్పి పార్టీలు హెచ్చరిస్తున్నాం. మీరు ఒక్కసారి పెద్ద మనసు చేసుకుని ఆలోచించండి. మమ్మల్ని నిర్లక్ష్యం చేశారు. మమ్మల్ని మా ఓట్లు అక్కర్లేదు మీకు, మా ఓట్లు కావాలి కానీ మా నాయకత్వాలు అక్కర్లేదు. పార్టీలు సిద్ధాంతాలను తొంగలో తొక్కారు. మీరు మా బీసీలకి వ్యతిరేకం చేసి బీసీలకు ద్రోహం చేసిన రాజకీయ పార్టీలతో మీరు అంటకాగుతున్నారు. భారతీయ జనతా పార్టీ అడగకుండానే అగ్రకులాలకి దశమ భాగం ఎకనామికల్ బ్యాక్వర్డ్ గా మీరు రిజర్వేషన్లు కేటాయించారు. ఏ సామాజిక వర్గం పోరాటం చేస్తుందని మేము ప్రశ్నిస్తున్నాము. పలానా సామాజిక వర్గం పలానా ఊర్లో ఊరేగింపు చేసింది లేకపోతే పోరాటం చేసిందని చెప్పి తెలియపరచండి, మేము ఒప్పుకుంటాం. ఏ సామాజిక వర్గం కూడా పోరాటం చేయకుండా వాళ్ళకి ఇచ్చి అందరూ వెక్కించారు దశమ పదార్థం. మాకు అదే రకంగా మొన్న లోకల్ స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు కుదించడం వల్ల మేము సుమారు 6,800 పదవులు కోల్పోయాము. అనేక పార్టీలు మమ్మల్ని కించపరుస్తున్నాయి. ఇది మేము బీసీలకు అవమానంగా భావిస్తున్నాం. ముఖ్యంగా శెట్టిబలిజల్ని అవమానపరిచినట్టుగా భావిస్తున్నాం తప్ప మేము ఏదో సీట్లు ఇవ్వలేదని కాదు, మమ్మల్ని అవమానించారు. కాబట్టి ఖచ్చితంగా దీని ప్రతీకార చర్య మేము రాబోయే ఎన్నికల్లో మీరు మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించడానికే ఈ కార్యక్రమం నిర్వహించాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శెట్టిబలి సుమారు 46 లక్షల మంది చిలకలు ఉన్నారు. అందులో 40 లక్షల మంది ఓటర్లుగా మేము భావిస్తున్నాము. ఉభయ గోదావరి జిల్లాలోనే సుమారు 20 లక్షల మంది దగ్గర దగ్గరగా శెట్టిబలిజ ఓటర్లు ఉన్నారు. మేము ప్రతి నియోజకవర్గంలో సుమారు 40 నుండి 45, కొన్ని నియోజకవర్గాలతో 50, ఇందాకే నేను ఒక డేటా చదివాను. రాష్ట్రం మొత్తం మీద అత్యధిక జనాభా శెట్టిబలిజ ఉన్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది కాకినాడ 2, 75,000 మంది మాత్రం ఖచ్చితంగా శెట్టిబలిజలు ఉన్నారు. కాపులు 60,000 మంది మాత్రమే ఉన్నారు. వారి నుండి ఎప్పుడూ ఇద్దరు పార్టీ చేస్తుంటారు. అన్ని పార్టీలు వాళ్ళకే ఎగబడి సీట్లు ఇస్తుంటాయి. శెట్టిబలిజలు చాలా తీవ్రమైన అన్యాయం చేస్తుంది ఈ పార్టీలన్నీ. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఈ పార్టీలకు బుద్ధి చెప్పడం కోసం అందరినీ సమీకరించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము రామచంద్రపురం నియోజకవర్గంలో 55,000, కాకినాడలో పార్లమెంట్లో అసెంబ్లీలో 75,000 మంది, మండపేటలో 51 మంది, 51,000 మంది, తర్వాత కొత్తపేటలో 52,000 మంది, రాజమండ్రి రూరల్లో 55,000 మంది, ఆచంటలో 68,000 మంది, తణుకులో 50,000 మంది, భీమవరం 56,000 మంది, ఏలూరులో 48,000 మంది, రాజానగరం 43,000, ఉండి 45,000, నర్సాపురం 48,000. ఈ రకంగా చూసుకున్నట్లయితే ఇదే కాకుండా వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం అనేక జిల్లాల్లో సుమారు 5-6 లక్షల పైనే ఉంటాం. ఇన్ని లక్షల ఓట్లు కలిగి మాకు ఈ కాకినాడ ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక శాతం కాకినాడ 2లో ఉంటే ఈ 2 సీట్ కూడా మాకు కాకుండా ఈ పార్టీలు అన్యాయం ద్రోహం చేసింది. వాళ్ళకి తెలియక కాదు, అనేక సర్వేలు వాళ్ళకి తెలియజేసినాయి. ఈ సర్వేలో శెట్టిబలిజ కులస్తులకు ఇచ్చినట్లయితే 65% వరకు గెలుపు అవకాశం ఉందని చెప్పి అన్ని సర్వేలు తేల్చి చెప్పినా 10% కూడా లేనటువంటి అవకాశాలు లేనటువంటి వ్యక్తులకి ఈ పట్టం కట్టాలనే ఉద్దేశంతో ఈ పార్టీలు బీఫారాలు ఇద్దామని చెప్పి వాళ్ళని అనౌన్స్ చేయడం జరిగింది. ఇది చాలా ద్రోహమైన చర్య. దీన్ని మా కులాల మధ్యకి తీసుకెళ్తాము. ఇది కేవలం కాకినాడ 2కే పరిమితం కాదు. రాష్ట్రంలో మాకు సుమారుగా 25-26 నియోజకవర్గాల్లో మేము 40,000 పైచిలుకున్న ప్రతి నియోజకవర్గం కూడా మేము తెలియజేస్తాము ఈ పార్టీ ద్రోహం చేస్తుందని. ఖచ్చితంగా మీకు అక్కడ ఎండగట్టడం జరుగుతుంది. మీరు అనుకున్న రిజల్ట్స్ తారుమారు చేస్తాము. ఏ పార్టీ అయితే గెలుస్తారనుకున్నారో ఆ పార్టీని ఓడించే మా ప్రధాన జీవం. మాకు ఏ పార్టీ అరిస్తే ఆ పార్టీని గౌరవిస్తాం, ఆ పార్టీని గెలిపించుకుని తీరుతాం. ఎందుకంటే ఇది పోటీ పెట్టడం ఖాయం, గెలుపు తథ్యం, ఇందులో ఎటువంటి రాజీ లేదు. అయితే ఏ పార్టీ ఇస్తుందో చూస్తున్నాము. అన్ని పార్టీలు మాకు కూడా ఇప్పటికే అనేక పార్టీలు పిలుపునిచ్చినాయి. కాంగ్రెస్ కానివ్వండి, బీసీవై పార్టీ కానివ్వండి, లేదా బీఎస్పీ కానివ్వండి, అనేక పార్టీలు. ఏ పార్టీ అయినా మేము జనం ఉంటేనే పార్టీ, పార్టీ లేకుండా జనం లేకపోతే ఏ పార్టీ అయినా చిత్తుగా ఓడిస్తాం. ఆ నమ్మకం, ఆ భరోసా మాకుంది. ఆల్రెడీ మాకు అనేక పార్టీలతో సాంకేతికాలు అందుతున్నాయి. ఖచ్చితంగా త్వరలో ఏదో విషయం తేల్చి చెప్తాము. లేనట్లయితే ఇండిపెండెంట్గా అభ్యర్థిని నిలబెట్టి భారీ మెజార్టీతో గెలిపించి ఈ పార్టీలు కనువిప్పు కలిగేలాగా ఖచ్చితంగా మేము బుద్ధి చెప్తామని చెప్పి.
ఈరోజు కాకినాడ రూరల్లో శెట్టిబలిజలకు అవమానం జరిగింది. వాళ్ళ ఆత్మగౌరవానికి దెబ్బ తగిలింది. బీసీ రక్షణ చట్టం అంటున్నారు. అసలు బీసీలనే కనుమరుగు చేస్తుంటే ఇక రక్షణ చట్టం ఏంటి అర్థం? కాబట్టి కాకినాడ రూరల్ ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీలు ఆలోచించుకొని శెట్టిబలిజలకు ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే మా యొక్క నినాదం. భవిష్యత్ కార్యాచరణ మళ్ళీ మేము కూర్చొని మళ్ళీ ప్రకటిస్తాం.